రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం కొదురుపాక గ్రామ 10వ వార్డు మెంబర్ సిద్ధాంతి దీక్షిత్ కళాధర్ వారి తండ్రి సిద్ధాంతి శంకరయ్య 5వ వర్ధంతి సందర్భంగా కొదురుపాక గ్రామ పంచాయతీకి బాడీ ఫ్రీజర్ను విరాళంగా అందజేసి మానవత్వానికి నిలువెత్తు నిదర్శనంగా ఒక సేవా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సిద్ధాంతి దీక్షిత్ మరియు సర్పంచ్ మంజులా సుధాకర్ మాట్లాడుతూ గ్రామ పంచాయతీకి బాడీ ఫ్రీజర్ను అందజేసినందుకు కృతజ్ఞతలు తెలిపారు. అలాగే ఈ బాడీ ఫ్రీజర్ను మండలంలోని ప్రతి గ్రామ ప్రజలు అవసరమైనప్పుడు వినియోగించుకోవాలని సూచించారు. గ్రామ ప్రజలు కూడా ఈ సేవా కార్యక్రమాన్ని అభినందిస్తూ సిద్ధాంతి దీక్షిత్ కళాధర్లకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ గోపాల్, వార్డ్ మెంబర్స్ మైలారం పద్మ, శ్రీనివాస్, సుద్దాల వేణు, గ్రామస్తులు వెంకటేష్, రాజు, మల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కుదురుపాకలోని మా నాన్నగారైన కీర్తిశేషులు సిద్ధాంతి శంకరయ్య గారి జ్ఞాపకార్థం ఒక బాడీ ఫ్రీజర్ను 5వ వర్ధంతి సందర్భంగా ప్రతి సంవత్సరం ఏదో ఒక గుర్తింపుగా ఒకసారి డప్పుల కళాకారులకి డప్పులు కానీ, శ్మశాన వాటికలో ఒకటి శివాజీ విగ్రహం కానీ, ఈరోజు ఫ్రీజర్ కానీ, ఇలా మునుముందు కూడా మన ప్రతి సంవత్సరం ఒక్కొక్కటి కార్యక్రమం చేసుకుంటూ ముందుకెళ్తాం. ఇట్టి బాడీ ఫ్రీజర్ను ఒక కుదురుపాకలోనే కాకుండా చుట్టుపక్కల ప్రతి ఊర్లోని బోయినపల్లి మండలంలో ఎవరినైనా వాడుకోవచ్చని పూర్తి ఉచితంగా అందరూ సద్వినియోగపరచుకోవాలి.
బ్లైండ్ గురించి.
అదే కీర్తిశేషులు సిద్ధాంతి శంకరయ్య గారు 5వ వర్ధంతి సందర్భంగా వారి కుమారులైన సిద్ధాంతి దీక్షిత్ గారు అండ్ సిద్ధాంతి కళాధర్ గారు బాడీ ఫ్రిజర్ని డొనేట్ చేశారు గ్రామ పంచాయతీకి. అందుకే కృతజ్ఞతలు.